రే అగ్గిపెట్టి ఉందా అగ్గిపెట్టిందా ఎంత నోటితో అడగచ్చు కదరా ఇలా గా యాక్ట్ చేస్తా అడగల అదే ముక్కుపుడు కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కులు ఎట్టు అడుగుతావాని అగ్గిపెట్టలేదు ఎవరికి తల వంచకు ఇది టైం ఎంతైంది టైం ఎంతైంది నోటితో అడగచ్చుగా చెయ్యి చూపించి అడగాల ఒంటే ఎలా అడుగుతావు ఇలా చూపించి అడుగుతావా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటుందా గుణి తరా బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట కరెక్ట్ కదాడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవద్దు మావా అంతలో ఒక రెడ్డి చూద్దాం అంతే రే నువ్వు వెళ్ళి నా పేరు రెండు బాటిల్స్ ఉన్నాయి బాత్రూమ్కి నిన్ను నమ్మలే నువ్వు తాగిన తాగుతావు నమ్మడి ఇప్పుడు తాగు రే ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు తాగపోతే చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు చాలా అవమానం అందరా ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి ఎదలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది నువ్వు ఇప్పుడు వచ్చా జూలీ వీళ్ళనిలా చూసి తాగబోతలేని ముద్రకి చూసి పైకి చెడ్డవాళ్ళగా కనపడిన నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళని మార్చగలననే నమ్మకం నాకు ఉంది డ్రింకింగ్ ఇస్ ఇన్ టు హెల్త్ వెల్త్ ఎన్నిసారి చెప్తున్నా వీళ్ళ నా మాట వినరు కానీ నేను మాట్లాడే రే కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లోడిపోతాం రాయ్ నన్నైనా అనుమానించు గాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్ తో దూసుకెళ్ళిపోతా హెడ్ లైట్ కూడా పోయింది కళ్ళు మూసుకొని రవి చూస్తున్నావా బంగారు లెట్ షకీలా గుద్దేశావు షకీలా ఎస్ నా కారు పేరు షకీలా సార్ సారీ సార్ సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావు తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డ్యామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ మాట్లాడే ఇప్పుడే పోలీసులు పిలుస్తాడు ఫోన్ చేసి హలో పోలీస్ స్టేషన్ సార్ ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ అండర్స్టాండింగ్ ఏంటి ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిష్ట అవ్వదు రిలాక్స్ అవ్వండి గురువు గారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ ఆ థ్యాంక్స్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్ ఇన్నాళ్ళ నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణి నేను ఇంతవరకు పెట్టాను అయ్యా అనక్కడ మిమ్మల్ని మీటేనందుకు నా మనసు పొగిపోతున్నాయ అలాంటివి ఐ లవ్ యూ సార్ ఐ కూడా లవ్ యూ సార్ సార్ మీరు ఇంకో పెట్టగా సార్ లెత్తగా ఇంకో పెగా మీకు ఎక్స్క్యూస్ మే మీ దగ్గర సెల్ఫోన్ ఉందాబా హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కార్ సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ ఎంట్రన్స్ లో ఉన్నామండి ఓకే సార్ నేను అక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాను కొల్లా పొడి చేయండి ప్రి దుర్గేశ్వరా పరతత్వం మర్చిపోయినా అయి బాబు దెబ్బయిపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకురావడం మర్చిపోయాను రా అవును మరి నువ్వు తెస్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాటరీ టికెట్ లాండీ బిల్లు ఉంటాయి అంతే కదా ఊరుకురా నాలుగు వందల యాభై రూపాయలు బిల్ అండి ఇప్పుడు నమస్తే సార్ సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే పే చేస్తాను సార్ నా బిల్లు ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసున్న ఏమని క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్లు నన్ను పే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోరు వెళ్ళు వెళ్ళు సారీ సార్ నేను వస్తాను సార్ పదరా మనసున్న మనుషులే లేరు ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్లు నేను పే చేస్తాను వద్దు నేను పే చేస్తాను నువ్వు వెళ్ళు ఓకే బిల్ ఆయన ఇస్తారంటండి ఓకే వస్తానండి వీడు తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాణి కదరా నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి హా పెద్ద పెద్ద మొరగాళ్ళని చూసాం ఏటే ఇది రెండే రెండు ఫుడ్ సొరాలు తిన్నాము ఐదు వందల రూపాయలు బిల్ మీ బిల్లు ఫిఫ్టీ రూపీస్ సార్ పక్క టేబుల్ బిల్ కూడా మీరే కదా రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సిగరేటా సారీ రైట్ యూట్యూబ్ వస్తున్నాడు ఓసి ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిల్కి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు కోసం హైదరాబాద్ కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ పని పాటలేని చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగ్లీష్ బుక్స్ సంపేతండ ప్లేస్ లేదు ఏం లేదు గోడ కూర్చోసి కూర్చో బాబు ప్యాంటు గుట్టాలు ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తొక్కలో ప్యాంటు కుట్టడానికి నూట యాభై రూపాయలా మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న మొహమాన అనేది నూనరా నేను మాడతాను హాఫ్ ప్యాంటు కుడతానికి ఏం తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటే కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఎక్కడ దాకా అరికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తాను చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పొట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా తిను ఏంటండి ఇది లేకపోతే ఏంటి తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటూ నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేదె స్పూన్ తో తినలేవుగా దొరికింది ఒక దద్దు నందు నందు ఏంటండి నేనేం చెప్పాను నేను బయటకి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 మర్చిపోయినండి మరి ముందు అక్కడికి వెళ్ళు రండి అంటే నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు. రండి వెళ్ళొస్తా వెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ పూర్ణను ఇదేం మనిషి అమ్మా ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో వాడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు వచ్చారో ఏంటో ఏంట ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా ఓకే డన్ టిక్కు టూ ఏమీ లేదు సార్ మీ ఇద్దరు చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరు మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుంటాం వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందె మీతోనైతేనే కుదురుతుంది నాతోనా అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాం సార్ పంది ఎంత తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చ ఉందని నువ్వేలా చెప్పగలిగా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ముఖం చూసి వంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయి ఈజీగా చెప్పగలను ఓ ఆ పందెం ఎంత కాశావు ఐదు సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చ నా ఒంటి మీద పక్క చూసుకో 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 ఉందా లేదండి హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడ మచ్చ లోపల తొడ మీద ఉండుంటద తొడ మీద బాడీ అయిపోయింది తొడకొచ్చావా అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపినంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదండి చూశారు కదా ఉందా ఇంకా చూస్తా పెట్రా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజ్ పుట్టుమచ్చి ఉంటుందా ఇక్కడ ఇక్కడ ఒకటి ఇదిగో చూపించి ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడే ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి అందిని వెయిట్ చేస్తుంది నేను తినదే తను తిందో ఈ రోజుల్లో మగుడు బుర్ర తినే ఉన్నారు కానీ బువ్వ తనకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా ఇంకా బెటర్ తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అతిథుల్ని మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి రా ఇప్పుడు ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనీ వడ్డించుకుందా ఓకే కమ్ రండి ప్లేట్ తీసుకో నువ్వు కూడా రండి తీసుకో సరిపోద్వండి చికెన్ బాగుందని మొత్తం నేనే లాగిన్ చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 అది నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఆ అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండి మీరొక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండని ఏ తల మార్చినవాన్ని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండాం కాడు అదే రమేష్ రాలేదు కదా బురై నీ నందుని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందరా చేయి కొడుకుంటావా వద్దురే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏంటమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కదా ఒరే మనిషి అని కూడా ఎవడో తినరా రాచి రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుక్తే ఆ అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండోడు ఉంటాడు వాడి నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ నెల దాకా మళ్ళీ బెడ్ బెంచ్ లేవకూడదు ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నారా రా నేను చూసుకుందాం రేయ్ బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా ఏరా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు రై కొడతానికి వచ్చినోడి కొట్టెళ్ళిపో అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు నాకు ఇంతలా కొడుతున్నా నువ్వు మనిషివా పశువా చీమ కొట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రై ఏంట్రా ఇది వాడు నువ్వు చిత్తంటే చన్నం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం పలిస్తుంది అనమాట నాకు తెలిసిన నువ్వు సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నేపటదు ఆ మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేను నేర్పించేస్తారంటే నేను సాధువు గారికి ఐదు వేలు నేర్చుకున్నాను తెలుసా వెళ్ళిపో పో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను బాధల్లో ఉన్నానన్నా కాబట్టి చెప్తున్నాను దగ్గర నికో వాళ్ళు కొడుతున్నప్పుడు జుంబారే జుంబక జా జుంబక జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక జా జుంబక జుంబక జా ఇలా పాటంలో అప్పచెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు ఆ జుంబారే జుంబా కుజ్జా జుంబా జుంబా కుజ్జా పదా బయట ఆవిడ మీద టెస్ట్ చేస్తా ఇదిగో ఆయన ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగే ఒకటి పీకు అప్పుడు ఆయన నేనేం చేస్తాడు తిరిగి కొడతాడు ఆయన సరే నీకు నెప్పెడదు అలాగే ఆ పూలు తినుకుంటే నీకు నెప్పెడతానమాట కావాలంటే వెళ్ళి టెస్ట్ చేస్తే చూసుకో సరే ఆ జుంబారే జుంబ కు రాస్కల్ నన్ను కొట్టిందే కాకుండా పాట కొడ పడుతున్నావా కావాలంటే నువ్వు కుట్టుకోవ ఎందుకు టైం వేస్ట్ అబాబా నువ్వు త్రైదురో ఏడాయ కొర్తనే పెడతన్నావు నేబుడుతుందే మంత్రం నువ్వు కరెక్ట్ గా జపించావా ఏది మళ్ళీ చెప్పు జంబరే జంబకుచ జంబకు జంబకుచ కరెక్టేనే ఆ నిన్ను కొడతనప్పుడు చెప్పావా కొట్టక ముందు చెప్పావా అది గుర్తులేదు కరెక్ట్ గా నేను కొడతనపడే చెప్పాలి ఎల్లో మళ్ళీ టెస్ట్ చేసుకో ఎల్లో